నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. హైపర్ టెన్షన్ అండి, అంటే హైపర్ టెన్షన్ అంటే అధికమైన రక్తపోటు, అంటే మనకి బీపీ హై ఉండడము అంటారు దాన్ని. సో బీపీ హై ఉండే కేసెస్లో యంగ్స్టర్స్లో థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళలో ఆల్మోస్ట్ చాలా కేసెస్లో బీపీ హై కేసెస్ మనం చూస్తున్నాం. సో బీపీ హై ఎందుకు అవుతుంది? ఉండాల్సిన బీపీ ఎంత అంటే హై అయితే ఏం హై హైపర్ టెన్షన్ ఎందుకు అంటారు? హైపోటెన్షన్ అంటే ఏంటి? దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. మనకి బీపీ మనం ఎప్పుడు నార్మల్గా చూస్తున్నప్పుడు one twenty by eighty to one twenty by seventy, ఇది normal. One twenty by eighty correct exactly. One thirty to one forty by ninety, one fifty by ninety, hundred అలా వచ్చింది అనుకోండి, దీన్ని హైపర్ టెన్షన్ అంటారు. సో హైపర్ అంటే మనం వన్ ట్వంటీ బై ఎయిటీకి మించింది అనుకోండి, పెరిగిందనుకోండి, దీన్ని హైపర్ టెన్షన్. హైపర్ టెన్షన్ లక్షణాలు ఎలా ఉంటాయి? తల రావడం, తలనొప్పి రావడము, గిడ్డినెస్ ఉండడము, ఓవర్ కోపం, ప్రెషర్ ఎక్కువ ఉండడం వీళ్ళలో. సో వీళ్ళలో బీపీ మనం ఈ కంప్లైంట్స్ అన్నీ కనబడినప్పుడు మనం బీపీ చెక్ చేయించుకోలేదనుకోండి, ఒక్కసారి బీపీ హై అయిపోయి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయి పెరాలసీ పెరాలసిస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి వయసుతో సంబంధం ఏమి లేదు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా మనకి స్ట్రెస్, ఓవర్ కోపము, ప్రెషర్స్ అందరికీ ఉన్నాయి. కాబట్టి బాడీలో బాగా నీరస నీరస నీరసంగా అనిపించడము, హెవీగా టెన్షన్స్ అనిపించడము, హెడేక్ రావడము, మెడ దగ్గర బాగా పట్టేసినట్టు అనిపించడము, లేదంటే కోపం, విపరీతమైన కోపం రావడం, ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా బీపీ చూయించుకోండి. బీపీ కనుక చూయించుకోలేదనుకోండి, అది కాస్త ఏమవుతుంది, బ్లడ్ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయి పెరాలసిస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ కేసెస్ మనం చాలా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. సో హైపర్ టెన్షన్ గురించి మాట్లాడుకుందాం. హైపర్ టెన్షన్ అంటే బీపీని మనం డౌన్ అయిపోయింది అనుకోండి, బీపీ అంటే ఎలా అంటే ఇప్పుడు వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండాలి, కొంతమందికి hundred by sixty, hundred by fifty కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి కూడా చాలా వరకు ప్యూబర్టీ ఏజ్లో, అంటే చిన్న ఏజ్లో మనం ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం. దీనివల్ల కళ్ళు తిరిగి పడిపోతుంటారు. సో కొంతమందికి ఫిట్స్ లాగా అనిపిస్తూ ఉంటుంది, బాడీ అంతా చల్లగా అయిపోతుంది. ఈ కైండ్ ఆఫ్ కండిషన్ మనం చూసామనుకోండి, ఇవి హైపోటెన్షన్ అంటే బీపీ లో ఉండడం వల్ల. బీపీ లో కూడా కష్టమే. బీపీ లో ఉందనుకోండి, బాడీలో సోడియం సోడియం కంటెంట్స్ తగ్గిపోవడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. సో అలాంటి కండిషన్లో మజ్జిగలో కొద్దిగా సాల్ట్ కలిపేసి ఇవ్వడము, సో వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడం, ఆకుకూరలు బాగా తీసుకోవడము, జంక్ ఫుడ్స్ అనేది కొద్దిగా దూరం చేయడం, ఇవన్నీ చేయాలి. చూసారా, బీపీ హై ఉన్నా కష్టమే, బీపీ లో ఉన్నా కష్టమే, ఏదైనా కాంప్లికేటెడ్ ప్రాబ్లమే ఇక్కడ. ఎందుకంటే ఇది కనెక్టెడ్ టు హార్ట్ కాబట్టి మనం ఖచ్చితంగా బీపీని హై ఉంచొద్దు, లో ఉంచొద్దు, బ్యాలెన్స్డ్గా ఎప్పుడు one twenty by eighty, one twenty by seventy అలా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ మధ్యకాలంలో బీపీ కేసెస్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి. దాన్ని అధిగమించాలి అంటే, అసలు సమస్య రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మార్నింగ్ లేచి ప్రాణాయామం చేసుకోవడము, యోగా చేసుకోవడము, లైఫ్ స్టైల్ మంచిగా చేసుకోవడం, మంచిగా ఫుడ్ తినడము. అండ్ వెరీ ఇంపార్టెంట్, ఫుడ్తో పాటు మనం గమనిస్తే సో వాటర్ ఇంటేక్ కూడా పచ్చిగా తీసుకోవడము జరుగుతుంది. ఉండే ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తుంటారు. సో వదలాల్సిన దాన్ని కూడా ఓవర్గా ఆలోచించి ఓవర్గా ఆలోచించి లేని ప్రెషర్ అంతా బ్రెయిన్లో పెట్టుకొని, సో దానివల్ల కార్బన్ డైఆక్సైడ్, మనం బీపీ ఎందుకు వస్తుంది హై బీపీ అంటే మనం గమనిస్తే, అంటే మనం తీసుకుంటున్నాం గాలి, వదులుతున్నాం గాలి, తీసుకుంటున్నాం, వదులుతున్నాం, ఈక్వల్గా ఉంది ఇక్కడ. కానీ చాలామందిలో తీసుకుంటున్న గాలి ఎక్కువైపోయి వదలాల్సిన గాలి అంటే మనం కార్బన్ డైఆక్సైడ్ లోపల నుంచి బయటకు వదలాల్సింది కరెక్ట్ మోతాదులో వదలకపోవడం వల్ల ఈ సెల్స్ మధ్యలో కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ ఎక్కువైపోయి కూడా బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో బీపీ ఉంది కదా మనం అశ్రద్ధ చేసామనుకోండి, అది కాస్త చాలా వరకు బీపీ హై ఉందంటే మెడికేషన్ పెట్టేస్తూ ఉంటారు. Telma ten ten twenty M G అని, ఫార్టీ ఎంజీ అని different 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 kinds of medicines పెడుతూ ఉంటారు. ఆ మెడిసిన్స్ వాడరు, స్ట్రెస్ తగ్గించుకోరు, ఫుడ్ కంట్రోల్ చేసుకోరు, నిద్ర సరిగా చేసుకోరు. దానివల్ల ఏమవుతుంది, ఖచ్చితంగా పెరాలటీకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో బీపీని అశ్రద్ధ అస్సలు చేయదు. షుగర్నైనా సరే కొద్దిగా ఇటు ఇటు బ్యాలెన్స్ చేసుకొని తగ్గించుకుంటూ ఉండొచ్చు ఫుడ్ ద్వారా. బీపీని మాత్రం ఖచ్చితంగా మన మెడిటేషన్స్ ద్వారా, కొన్ని ముద్రాస్ ద్వారా, కొద్ది యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల, కరెక్ట్ మోతాదులో ఫుడ్ తీసుకోవడం వల్ల చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఫుడ్ విషయానికి వస్తే ఆనపకాయ అంటే సొరకాయ అంటారు కదా, సొరకాయని మనం రెగ్యులర్గా నాలుగైదు ముక్కలు సొరకాయ, కొద్ది కొత్తిమీర, పుదీనా, ఒక ఇలాచీ వేసి ఒక గ్లాస్ నీళ్ళేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి ఒకరోజు ఇలా జ్యూస్ తాగొచ్చు. ఒకరోజు కొత్తిమీర పుదీనా ఉసిరికాయ ముక్క వేసుకొని జ్యూస్ తాగొచ్చు. ఒకరోజు క్యారెట్, బీట్రూట్, యాపిల్ ఉసిరికాయ ముక్క వేసుకొని జ్యూస్ తాగొచ్చు. ఈ జ్యూసెస్ని రెగ్యులర్గా తీసుకుంటే బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ ఫుడ్ విషయానికి వచ్చాక ఆల్మోస్ట్ సాల్ట్ తగ్గించడం చాలా ఇంపార్టెంట్. అండ్ మనము కొద్ది షుగర్స్ అనేది కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఫుడ్ అంటే లైక్ షుగర్స్ ఎప్పటికైనా పాయిజనస్సే. సో దాని బదులు మనము న్యాచురల్ ఫామ్ ఏదైనా తీసుకుంటూ ఉంటే బెటర్. సో కాబట్టి ఫుడ్ విషయానికి వస్తే మనం సాత్వికంగా మంచి లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకోవాలి, రెగ్యులర్గా మెడిటేషన్ చేసుకోవాలి, ముద్రాస్ చేసుకోవాలి. అండ్ బీపీని కంట్రోల్ చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్. ఎప్పుడైతే మీరు లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటారో బీపీ ఆటోమేటిక్ నార్మల్ అవుతుంది. సో బీపీ హై ఉన్నా కష్టమే, లో ఉన్నా కష్టమే, బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకోండి. ఫుడ్ విషయానికి వచ్చాక ఎక్కువ సాల్ట్కి సంబంధించిన ఫుడ్ తీసుకోవద్దు. అండ్ సాత్వికమైన life style, healthy life style maintain చేసుకుంటే, చేసే ప్రయత్నం బీపీ కోసం అయితే ఎన్నో రకాల అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది బాడీ. సో ఖచ్చితంగా చేయండి అండ్ హెల్తీగా ఉండండి. రెగ్యులర్గా ప్రాణాయామ, యోగా చేసుకోండి అండ్ వెరీ ఇంపార్టెంట్ మెడిటేషన్ చేసుకోండి. బీపీ కంట్రోల్లో ఉంటుంది, మీరు హెల్తీగా ఉంటారు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.